హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పండు మిర్చి అలాగే మెంతి కూరతోని పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసినట్టు చేయండి, చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రోటీలో కానీ అన్నంలో కానీ చాలా చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా కొన్ని పండుమిర్చి తీసేసుకోవాలండి. మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు తీసేసుకోండి. పండుమిర్చి వచ్చేసి నేనైతే ఇన్ని తీసేసుకున్నానండి. అలాగే కొన్ని టమాటాలు తీసేసుకున్నాను. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర, అలాగే మెంతి కూర తీసేసుకున్నానండి. వీటిని నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇలా కొన్ని పల్లీలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లోనే వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. వీటిని నెమ్మదిగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కర్రీ వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవాలి. తీసేసుకొని వాటిని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక పావు నూనె వేసేసుకోవాలి. కొంచెం నూనె వేసేసుకొని జీలకర్ర, ధనియాలు వేసేసుకోవాలి. వేసేసుకొని మనం తీసుకున్న పండు మిర్చిని ఇలా కట్ చేసి వేసేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి, ఇంకాస్త ఫ్రై అవ్వాలి. అందుకే నేను మళ్ళీ ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరే ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మెంతి కూర ఉంది కదా, మెంతి కూరని తీసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలండి మెంతి కూర. మనం డైరెక్ట్ ఇలాగే వేసేస్తే చట్నీ వచ్చేసి చేదు వచ్చేస్తుంది. అందుకే ఫస్ట్ ఫ్రై చేసేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీరని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలండి. కొత్తిమీర వచ్చేసి మనం కాస్త మెత్తబడితే చాలు. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే మరి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందాక చూపించిన టమాటాలు కట్ చేసేసుకోవాలండి. మీకు ఎంత కావాలో టమాటాలు తీసేసుకోండి. నేనైతే కాస్త పెద్ద సైజు టమాటాలు ఒక నాలుగు తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. కాస్త దగ్గర అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలండి టమాటాలు.
ఇలా దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొంచెం చింతపండు వేసేసుకోవాలండి. మనం టమాటా వేసుకున్న చింతపండు కొంచెం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చింతపండు కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలండి. ఈ స్టేజ్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీ వేసేసుకోవాలి. మీరు రోట్లో అన్నా దంచేసుకోవచ్చండి. ఇందాక ఫ్రై చేసుకున్న పల్లీలు అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రుబ్బలు వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇందాక పండుమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పండుమిర్చిని కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కాస్త కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్నాం కదా మెంతి కూర, కొత్తిమీర ఆ రెండు వేసేసుకొని ఒకసారి ఒక పల్స్ తిప్పితే చాలండి. ఇలా ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం టమాటాలు వేసుకున్నాం కదా, ఇందాక టమాటాలు ఉడికించుకున్నాం కదా, ఆ టమాటాలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కాస్త మెత్తగానే పట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని సర్వ్ చేసేసుకోవాలండి. రోటీస్లోకి కానీ, చపాతీల్లోకి కానీ, లేకపోతే అన్నంలోకి కానీ, అదే టిఫిన్స్లోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye, thank you.